సంఘాల ఐక్యత. స్వాధీనం చేసుకోవాలి. కొత్తపేట దుబ్బగూడెం ప్రాంతంలో ఉండబడిన వ్యవసాయ భూమిని స్వాధీనం చేసుకోవాలి. వ్యవసాయ భూమిని స్వాధీనం చేసుకోవాలి. కొత్తపేట దుబ్బగూడెం మధ్యలో ఉండబడిన వ్యవసాయ భూమిని స్వాధీనం చేసుకోవాలి. వ్యవసాయ భూమిని
స్వాధీనం చేసుకోవాలి. దుబ్బగూడెం దగ్గర ఉన్న భూమిని, 153 సర్వే నెంబర్ భూమిని, 153 సర్వే నెంబర్ భూమిని, 153 సర్వే నెంబర్ భూమిని ప్రభుత్వం వెంటనే 153 సర్వే నెంబర్ భూమిని అమలు చేయాలి. 1 ఆఫ్ 70 చట్టాన్ని అమలు చేయాలి. 1 ఆఫ్ 70 చట్టాన్ని అమలు చేయాలి. పీసీ చట్టాన్ని నశించాలి. అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. అధికారుల నిర్లక్ష్య వైఖరి, రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి, రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి. 1 ఆఫ్ 70 చట్టాన్ని అమలు చేయాలి. 1 ఆఫ్ 70 చట్టాన్ని అమలు చేయాలి. 1 ఆఫ్ 70 చట్టాన్ని, పీసా చట్టాన్ని, పీసా చట్టాన్ని, పీసా చట్టాన్ని. రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి, రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి స్పందించాలి. రెవెన్యూ అధికారులు వెంటనే స్పందించాలి. రెవెన్యూ అధికారులు వెంటనే స్పందించాలి. రెవెన్యూ అధికారులు వెంటనే.
కొత్తపేట శివారు దుబ్బగూడెం అటమయ్య దగ్గర వ్యవసాయ భూమి 5 ఎకరాల 30 ఎకరాల భూమి మరి వృత్తి చేసుకొని బ్రతున్న వడంగి విశ్వపతి వెంకయ్య గారి ధరణిలో మరి విశ్వపతి వెంకటయ్య భూమి కబ్జా నగవర్ణ వారి చర్యలు తీసుకుంటారైనా ఆఫీస్ మెట్లెక్కని రోజు లేదు. కానీ మొత్తం రెవెన్యూ అధికారులు కానీ మరి డబ్బులున్న వాళ్ళ పక్షాన మరి మాట్లాడు. ఇక్కడ 107 యాక్ట్ చట్టం ఉంది, పీసా చట్టం ఉంది. పెద్ద కులకు ఏ ప్రాంతంలో ఉండబడిన భూములన్నీ కూడా హస్తం ఉందనేది స్పష్టంగా అగపుతా ఉంది. కాబట్టి ఆ రెవెన్యూ అధికారులు కబ్జా గురైంది. సుమారుగా 40 సంవత్సరాల కలిసి భూమిని వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి.
నిరుపేదలు మరి బయ్యారం మండలంలో ఉండబడిన ఎస్సీలు, ఎస్టీసీలు.
ఈ భూమిని గత 20, 40, 50 సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న పత్తి విశ్వపతి వెంకటయ్య గారి కుమారుడు వెంకటనారాయణ తహసీల్దార్ గారి కార్యాలయం చుట్టూ తిరిగి తిరిగి మా తండ్రి గారు బండి నరేషు, బండి సైదులు తల్లిదండ్రులకు మునాఫాకు ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం మునాఫా డబ్బులు ఇవ్వడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళకి ఆర్థిక పరిస్థితులు బాగలేక వలస వెళ్ళిపోవడం జరిగింది. దూర ప్రాంతాలకు వెళ్ళేసరికి ఆ భూమిని మొత్తం ఆక్రమించుకున్నారు. ఆ భూమి మా భూమి మాకు ఇవ్వండి, ఆ భూమి కూడా మా తండ్రి పేరు మీద ధరణిలో కూడా ఉన్నది, దయచేసి ఈ భూమిని మా భూమిని మాకు ఒప్పజెప్పండని ఎన్నిసార్లు విన్నవించినా మన ఆర్డీఓ కోర్టు కానీ, మన ఐటీడీఏ కోర్టు కానీ, హైకోర్టు కానీ తీర్పు ఇచ్చింది. ఏమని? ఆ భూమి వాళ్ళకి ఇవ్వకపోతే కానీ ప్రభుత్వమే గుంజుకోవాలని తీర్పు ఇచ్చినా కూడా తహసీల్దార్ గారికి ఎంతమంది 25 సంవత్సరాలుగా ఎంతమంది తహసీల్దార్ గారు మారారో అర్థం చేసుకోండి. కాబట్టి పై అధికారులు, జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఈ భూమిని మీరు గుంజుకుంటారా, లేకపోతే మా కుల సంఘాల ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో ఉన్న SC, ST, BC, minority పేదలందరితో మేము గుడిసెలు వేయాల్సి వస్తుంది. తర్వాత ఏమైనా జరగరాని జరిగితే లోకల్ తహసీల్దార్ గారే బాధ్యత వహించాల్సి వస్తుంది అని మేము ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. తక్షణమే మన తహసీల్దార్ గారు స్పందించి ఆ భూమి మీదకి పోయి ఇది ప్రభుత్వ భూమి అని బోర్డు అయినా పెట్టండి. బోర్డు పెట్టకపోతే మేము అనుమానించాల్సి వస్తుంది. ఈ అగ్రవర్ణాల దగ్గర మీరు పక్కా డబ్బులు తీసుకొని వాళ్ళకు ఒత్తాసు పలుకుతున్నట్టు మేము అనుమానించాల్సి వస్తుంది. మీరు వీధుల పట్ల కనుక నిర్లక్ష్యం వహిస్తే మిమ్మల్ని సస్పెండ్ చేయించేంత వరకు మా పోరాటం ఆగదు. దయచేసి మీరు ఏసీ రూమ్లో కూర్చోవడానికి మీ తల్లిదండ్రులు జీతాలు ఇవ్వట్లేరు. ఈ ప్రాంతంలో ఉన్న దళితులు, గిరిజనులు, పేదలు మొత్తం పన్నుల రూపంలో కడుతున్న డబ్బులు మీకు జీతం ఇస్తా ఉన్నారు. మీరు తప్పకుండా వెంటనే ఈ భూమి మీదకి వెళ్ళి వెంటనే పరిశీలించి ఆ భూమి అసలు పేరు ఎవరైతే ఉందో వాళ్ళకి ఇస్తారా, మీరు గుంజుకుంటారా, వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకుంటారా అని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు కనుక గుంజుకోకపోతే ఈ ప్రాంతంలో ఉన్న పేదలను తీసుకెళ్ళి తప్పకుండా ఈ 6 ఎకరాల భూమిలో పేదలందరికీ గుడిసెలేపిస్తామని మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.